హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూల్ మక్నా కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు హోటల్ స్టైల్లో టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. రెండు టమాటాలు మనం మిక్సీ జార్లో కో వేసుకోవాలి, కోసుకొని. అట్లనే కొన్ని అల్లం ముక్కలు, ఒక ఇంచు అల్లం, ఒక పది పదిహేను ఎల్లిపాయలు పొట్టు తీసేసుకోవాలి. అట్లనే కొన్ని మసాలాలు తీసుకోండి. అట్లనే ఒక ఏడెనిమిది జీడిపప్పులు తీసుకొని ఇప్పుడు దాన్ని మెత్తగా మనం పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు పూల్ మక్నా ఉన్నాయి కదా, వీటిని నేను ఒక కప్పును ఇంకా కొన్ని వేసుకున్నా అండి. అంటే మీ ఇంట్లో వాళ్ళని బట్టి వేసుకోండి, ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు పూల్ మక్నా అంతా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. పూల్ మక్నా మనకు హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. ఇవి ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, కానీ కర్రీ కానీ ఏ రెసిపీ అయినా దీంతో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బీపీ పేషెంట్లకు కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ ఇది కంపల్సరీ తీసుకోవాలి, చాలా మంచిది. బరువు బరువు తగ్గాలనుకునే వాళ్ళు తొందరగా తగ్గుతారండి. ఇది కంపల్సరీ తీసుకుంటే రోజు కాకుండా దినం తప్పి దినమన్నా తీసుకోవాలి. ఇప్పుడు మనం అదే కడాయిలో ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూను పోపు దినుసులు వేసుకొని అట్లనే ఒక బిర్యానీ ఆకు వేసుకొని మనం అవన్నీ వేగినాక రెండు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిగడ్డలు అట్లా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా మనకు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై కావాలి. చూడండి, ఉల్లిపాయ అంతా మంచిగా వేగాలి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనకు గ్రేవీ కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే గ్రేవీ మంచిగా వస్తుంది. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. కలుపుకున్నాక మనం పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇస్తాం మనం అందులో వేసుకోవాలి. చూడండి, అంత వేసుకున్నాక దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు రెస్టారెంట్ స్టైల్లో అన్న కదా, మనకు జీడిపప్పు అవి వేసుట్లనే మనకు ఆ టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కంపల్సరీ ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి కలిపి క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. మనకు గ్రేవీ అంతా అట్లా ఉడకాలి. ఉడికినాక దాన్ని ఒకసారి కలుపుకొని చూడండి, గ్రేవీ అంతా అట్లా ఉడకాలి. ఇప్పుడు దాంట్లో మనం ఒక స్పూన్నర కారం వేసుకోండి, అంటే చిన్న స్పూన్ తోటి. ఒక స్పూన్ సాల్టు, ఒక రెండు స్పూన్ల ధనియా పొడి వేసుకోండి. మనకు మసాలాలు అందులో వేసుకున్నాం కాబట్టి మసాలా అవసరం లేదు. ఇప్పుడు దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. అట్లా కలుపుకొని దాన్ని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనకు అదంతా గ్రేవీ అంతా ఉడకాలి. అందుకే క్యాప్ పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా ఉడుకుతుంది. గ్రేవీ ఉడుకుతూనే మనకు కర్రీ టేస్ట్ ఉంటుంది. గ్రేవీని కంపల్సరీ అట్లా ఉడికించుకున్నాకనే పూర్ణమక్కలు వేయాలి. చూడండి, ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోండి. నేను ఒక ముప్పావు కప్పు దాకా వేసుకున్నా. అంటే గ్రేవీని చూసి వేసుకోండి. కొంచెం పతలా కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, చిక్కగా ఉంచుకోవాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అది మీ ఇష్టం, అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, నేనైతే అట్లా ఉంచుకున్నా. ఆ గ్రేవీలో మనకు గ్రేవీ సుతం ఉడికించుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే గ్రేవీ అంతా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టేసి గ్రేవీ అంతా అట్లా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అంతా బయటికి వచ్చింది కదా, మనకు గ్రేవీ ఉడికినట్టు. ఇప్పుడు ఒకసారి దాన్ని అంతా కలుపుకుందాం. కలుపుకొని పూర్ణమాకుల మనం ఏంపి పెట్టుకున్నాం కదా, వీటిని దాంట్లో వేసుకోవాలి. గ్రేవీలో వేసుకున్నాక మనం పూర్ణమాకులు వేసినాక ఎక్కువసేపు ఉంచుకోవద్దు. అట్లా ఒక రెండు మూడు సెకండ్లు ఉంచుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే సాఫ్ట్గా తయారైపోతాయి కదా తొందరగా. అందుగురించే వీటిని మనం వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచుకోవద్దు. ఒక రెండు మూడు సెకండ్లు అట్లా క్యాప్ పెట్టి ఉంచుకుంటే మనకు కర్రీ అంతా అట్లా రెడీ అవుతుంది. చూడండి, మనకు కర్రీ అంతా ఉడికినట్టే. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని కొంచెం కస్తూరి మెంతి వేసుకోవాలి. కస్తూరి మెంతి ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే కిట్ చేయచ్చు. కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోండి. కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుందాం అట్లా. చూడండి, నాకు కొంచెం చప్పగా ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నా. మనకి ఇదే టైంలో వేస్తే మంచిగా కలుపుతుంది. అందు గురించి చప్పగుంటే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్ పెట్టి అట్లా రెండు మూడు సెకండ్లు ఉంచుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని చల్లారినాక సర్వింగ్ చేసుకున్నాడే. మనం ఇది అన్నంకే కాకుండా చపాతీ, పుల్కా, పూరి దేనితోటైనా తినచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.